రాష్ట్రంలో ఉద్యోగ జేఏసీ మీటింగ్ ఈరోజు మనం చూసుకుంటే ఉద్యోగుల జేఏసీ అయితే మీటింగ్ అయితే కాబోతుందన్నమాట. ఎమ్మెల్సీ కోదండరాంకు ఆహ్వానం కూడా ఇచ్చారు. ఉద్యోగుల పెండింగ్ సమస్యల సాధన కోసం తెలంగాణ ఉద్యోగుల జేఏసీ విస్తృత స్థాయి సమావేశం జరపాలని నిర్ణయించారు. నేడు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సమావేశమై ఉద్యోగులు ఎదుర్కొంటున్న పెండింగ్ సమస్యల సాధన కోసం కీలక తీర్మానాలు చేయబోతున్నారు. ఇందులో తెలంగాణ ఉద్యోగులు, గెజిటెడ్ ఆఫీసర్లు, టీచర్లు, కార్మికులు, పెన్షనర్లు జాయింట్ యాక్షన్ కమిటీలు సమావేశమై సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కమిటీలో చర్చిస్తున్నారు. మనకు ఉదయం 10 గంటలకైతే స్టార్ట్ అయిందనమాట ఇది. ఈ సమావేశంలో ఇక్కడ భవిష్యత్ కార్యాచరణ అయితే ప్రకటిస్తున్నారు. తదుపరి మధ్యాహ్నం 2 గంటలకు ఇటీవల ఎమ్మెల్సీగా ఎన్నికైన ఆచార్య కోదండరాంకు సన్మాన కార్యక్రమం కూడా చేయబోతున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన 10 ఏళ్ల తర్వాత ప్రస్తుత ప్రజాస్వామ్య వాతావరణంలో ఉద్యోగులు, గెజిటెడ్ ఆఫీసర్లు, టీచర్లు, కార్మికులు, పెన్షనర్లు అందరూ కూడా ఒక మొత్తం కూడా కలిసి జేఏసీని ఏర్పాటు చేశాయన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో తత్సంబంధం నెలకొల్పడానికి, ప్రభుత్వం ఇక్కడ నిర్వహించే సంక్షేమ కార్యక్రమం మద్దతు ఇవ్వడానికి కూడా ఉద్యోగులకు రావాల్సిన బకాయిలన్నింటినీ కూడా సాధించుకునేందుకు ఈ మీటింగ్ అయితే ఉపకరిస్తుందని చెప్పారనమాట. సో అందువల్ల ఖచ్చితంగా ఉద్యోగులు అందరూ కూడా ఈ రోజు అయితే మీటింగ్ పెడుతున్నారు. ఉద్యోగ సంఘాలన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.